మిత్రులారా రామాయణంలో అరణ్యకాండం గురించి మీ ముందు ఉంచదలుచుకున్నా అరణ్యకాండకు సంబంధించినటువంటి కథాంశాన్ని తెలియజేయాలనేటువంటి చిన్న ఆశయం దండకారణ్యం పవిత్ర ప్రదేశం ప్రశాంత ప్రదేశం అక్కడ మునుల ఆశ్రమాలు ఎన్నో ఉన్నాయి పక్షులు మృగాలు సకల ప్రాణులకు సురక్షితమైన ప్రాంతం అది అక్కడ లోకక్షేమం కోసం యజ్ఞయాగాలు జరుగుతున్నాయి ఆశ్రమ సముదాయాన్ని చూడగానే అల్లెతాటిని ధనుస్సు నుంచి వేరు చేశాడు శ్రీరాముడు అక్కడ వినయానికి తప్ప వీరత్వానికి అవకాశం లేదు ఎక్కడ ఎట్లా ప్రవర్తించాలో తెలుసుకోవడమే ఉచితజ్ఞత ఇది శ్రీరామునిలో సంపూర్ణంగా ఉన్నటువంటి సుగుణాలు సీతారామలక్ష్మణులకు మహర్షులు సాదర స్వాగతం పలికారు ఆ సముదాయంలోని ఒక పర్ణశాలలో విడిది ఏర్పాటు చేశారు మరునాడు ఉదయం నిత్యోచిత కర్మలను ముగించుకొని మహర్షులకు విడుకోలు పలికి సీతారామ లక్ష్మణులు ప్రయాణాన్ని కొనసాగించారు వరం మధ్యకు చేరుకున్నారు ఇంతలో వికృతాకారంలో ఉన్న విరాధుడనే రాక్షసుడు అమాంతంగా సీతారామలక్ష్మణులపైకి విరుచుకు పడ్డాడు రామలక్ష్మణులను తన భుజాలపై వేసుకొని తీసుకుపోసాగాడు సీత గగ్గోలు పెడతా ఉన్నది రామలక్ష్మణులు విరాధుని రెండు భుజాలను నరికేశారు నేలపై కూల్ కుప్ప కూలాడు విరాధుడు ముష్టిఘాతాలతో మోకాళ్లతో దాడి చేశారు రామలక్ష్మణులు ఎంతకూ చావని విరాధుణ్ణి గోతిలో పాతి పెట్టడానికి సంసిద్ధులయ్యారు వెంటనే విరాధుడు తన పూర్వకథను వివరించాడు తుంబురుడనే గంధరుడైన తాను కుబేరుని శాపం చేత రాక్షసుడిగా మారిన విషయం తెల్ తెలిపాడు శ్రీరాముని వల్ల శాప విముక్తి కలుగుతుందన్న కుబేరుని మాటలను జ్ఞాపకం చేసుకున్నాడు దగ్గరలోనే ఉన్న శరభంగ మహర్షిని దర్శించుకోమని శుభం జరుగుతుందని శ్రీరామునికి చెప్పాడు తనను గోతిలో పూడ్చమన్నాడు అలాగే చేశారు రామలక్ష్మణులు విరాధుని మాట ప్రకారం శరభంగ మహర్షి దర్శనానికి బయలుదేరారు శరభంగుడు మహాతపస్వి దైవ సాక్షాత్కారం పొందినవాడు శ్రీరాముని చూసి శ్రీరామ దర్శనం కోసమే తాను వేచి ఉన్నానన్నాడు తన అంతా శ్రీరామునికి ధారపోశాడు భవిష్యత్తులో శ్రీరాముడు చేయవలసిన రావణ సంహారానికి ఇది కూడా తోడ్పడుతుంది ఒక మహాకార్య సాధనలో ఎవరి వంతు వారు సహకరి సహకారం అందించాల్సిందే అక్కడికి చేరువలోని ఉన్న సుతీక్ష్ణ మహర్షిని దర్శించమని శ్రీరామునికి సూచించాడు శరభంగ మహర్షి సీతారామ లక్ష్మణులు చూస్తుండగానే తన దేహాన్ని విడిచి అగ్ని తేజస్సుతో బ్రహ్మలోకం చేరాడు అక్కడి మునులందరూ శ్రీరాముని వద్దకు వచ్చి తమ గోడను వెళ్ళబో వెళ్ళబోసుకున్నారు రాక్షసులు మునులపై చేసే అకృత్యాలను ఏకరూ పెట్టారు రాక్షసుల చేతిలో బలైన మునుల కళేబరాలను చూపించారు రాక్షసుల బారి నుండి రక్షించమని ప్రార్థించారు వారితో శ్రీరాముడు మహాత్ములారా మీరు నన్ను ప్రార్థించడం తగదు ఆజ్ఞాపించాలి మీ ఆజ్ఞలను నేను శిరసా వహిస్తానన్నాడు అహంకరించకుండా తన బాధ్యతను గుర్తించడంలోనే మరి చాలా గొప్పతనం ఉంది అని శ్రీరాముడు నిరూపించడం జరిగింది సీతారామ లక్ష్మణులు సుతీక్ష్ణ మహర్షి ఆశ్రమం చేరుకున్నారు శ్రీరామ దర్శనం కోసమే సుతీక్ష్ణ మహర్షి దేహం విడవకుండా ఉన్నాడు తన తపశక్తిని అంతా శ్రీరామునికి ధారదత్తం చేశాడు మరునాడు వారు మహర్షి అనుమతి తీసుకుని బయలుదేరారు దండకారణ్యంలోని మునుల ఆశ్రమాలను సందర్శిస్తూ పోతున్నారు సీతారామ లక్ష్మణులు అక్కడక్కడ కొంతకాలం ఉంటున్నారు ఇలా పది సంవత్సరాలు గడిచింది మళ్ళీ సుతీక్ష్ణ మహర్షి వద్దకు వచ్చారు దానితో అగస్త్య మహర్షిని దర్శించుకోవాలన్న తమ ఆకాంక్షను వెలుబు వెలుబుచ్చారు సుతీక్షణ మహర్షి మార్గాన్ని చెప్పాడు తన ఆశ్రమానికి దక్షిణంగా నాలుగు యోజనాల దూరంలో అగస్త్య సోదరుని ఆశ్రమం అక్కడికి యోజన దూరంలో అగస్త్య ఆశ్రమం ఉందని తెలిపాడు మహర్షి వద్ద పెద్ద సెలవు తీసుకుని బయలుదేరారు సీతారామ లక్ష్మణులు సాయంకాలానికి అగస్త్య సోదరుని ఆశ్రమానికి చేరుకున్నారు ఇక్కడ విషయం చెప్పుకోవాలి అగస్త్య సోదరుని పేరేమో చెప్పలేదు ఎక్కడ సందర్భం వచ్చినా అగస్త్య భ్రాత అనే చెప్పారు అందుకే పేరు తెలియని వారిని అగస్త్య భ్రాత అంటుంటారు ఈ పదబంధం జాతీయంగా స్థిరపడింది అగస్త్య సోదరుని ఆతిథ్యంలో ఆ రాత్రి గడిపారు సీతారామ లక్ష్మణులు ఉదయానే అగస్త్యాశ్రమం వైపుగా అడుగులు వేశారు అగస్త్యుడు తపశ్శక్తి సంపన్నుడు ఆకాశాన్ని తాకిన వింధ్య పర్వత గర్వాన్ని అణచినవాడు అగం స్తంభయ తీతి అగస్త్య పర్వతాన్ని స్తంభింపజేసిన వాడు గనక అగస్త్యుడయ్యాడు శ్రీరాముడి రాకను గమనించిన అగస్త్యుడు శిష్య సమేతంగా ఎదురు వెళ్ళాడు అతిథిని గౌరవించే సంప్రదాయం ఇది శ్రీరాముడు సీత లక్ష్మణ సమేతుడై మహర్షికి పాదాభివందనం చేశాడు అగస్త్యుడు శ్రీరామునికి దివ్య ధనుస్సు అక్షయ తూణిరాలు అమోఘమైన ఖడ్గాన్ని బహుకరించాడు జయం కలుగుతుందని ఆశీర్వదించాడు కష్టాలతో కూడిన వనవాసానికి సీత కోరి రావడం సాహసమని అభినందించాడు ఆమెకు గల భర్తృ ప్రేమను మెచ్చుకున్నాడు శ్రీరాముడు తాము నివసించడానికి అనువైన ప్రాంతాన్ని సూచించమని అగస్త్యుణ్ణి అభ్యర్థించాడు ఒక్క క్షణం ధ్యానమగ్నుడైనాడు మహర్షి తర్వాత శ్రీరామునితో ఇక్కడికి రెండు యోజనాల దూరంలో పంచవటి అనే ప్రదేశం ఉంది అక్కడ ఫలాలకు జలాలకు కొదవలేదు గోదావరి నదీ తీరంలో ఉన్న ఆ ప్రాంతంలో జనసంచారం ఉండదు ప్రశాంతంగా ఉంటుందని తెలిపాడు అగస్త్యుడి దగ్గర సెలవు తీసుకొని పంచవటికి ప్రయాణమయ్యారు సీతారామ లక్ష్మణులు దారిలో బలిష్టమైన ఒక పెద్ద గద్దను చూశారు పక్షి రూపంలో ఉండే రాక్షసుడేమో అని అనుకున్నారు నువ్వెవరివి అని అడిగారు తన పేరు జటాయువు అని దశరథుని మిత్రుడనని చెప్పుకున్నాడు తన వంశ చరిత్రను శక్తి సామర్థ్యాలను వివరించాడు జటాయువు తన తండ్రికి ఆత్మీయుడైన జటాయువునకు సీత రక్షణ బాధ్యతను అప్పగించాడు శ్రీరాముడు శ్రీరాముని ఆజ్ఞ మేరకు పంచవటిలో పర్ణశాల నిర్మాణం చేశాడు లక్ష్మణుడు పంచవటిలో జీవనం ప్రశాంతంగా గడుస్తున్నది ఒకనాడు శ్రీరాముడు పురాణ కథా ప్రసంగంలో ఉన్నాడు ఇంతలో శూర్పణఖ అనే రాక్షసి అక్కడికి వచ్చింది ఈమె రావణాసురుడి చెల్లెలు శ్రీరాముడి సౌందర్యానికి ముగ్ధురాలైంది తనను చేపట్టమన్నది తమ మధ్య అడ్డుగా ఉన్న సీతా లక్ష్మణులను చంపి తింటానన్నది శ్రీరాముడు పరిహాసంగా లక్ష్మణుని వద్దకు వెళ్ళమన్నాడు లక్ష్మణుడు తాను అన్నకు దాసుడనని తనతో ఉంటే శూర్పణఖ కూడా దాస్యం చేయాల్సి వస్తుందని అందుకే శ్రీరాముణ్ణి చేరడమే సబమని సమాధానమిచ్చాడు శ్రీరాముడి వైపు తిరిగింది శూర్పణఖ సీత ఉండడం వల్లే తనను నిరాకరిస్తున్నాడని అట్టుడికి పోయింది సీతాదేవి అడ్డు తొలగించుకోవాలని ఆమెపై దాడికి దిగింది క్రూరులైన దుష్టులతో పరిహాసం పనికిరాదు అది ఎంతో ప్రమాదకరం ఆలస్యం చేయకుండా శూర్పణఖను విరూపిణి చేయమన్నాడు శ్రీరాముడు అన్న ఆజ్ఞ ఆలస్యం శూర్పణాఖ ముక్కు చెవులు తెగిపడ్డాయి లక్ష్మణుని కత్తి దెబ్బకు లబోదిబోమని మొత్తుకుంటూ సోదరుడైన కరుడి దగ్గరికి వెళ్ళింది శూర్పణాఖ కరుడు పద్నాలుగు మంది యోధులను పంపాడు వాళ్ళంతా శ్రీరాముని చేతిలో మట్టి గరిచారు ఇది చూసిన శూర్పణఖ కరుణిద వద్దకు వెళ్ళి చెప్పింది కరదూషణులు పద్నాలుగు వేల మంది రాక్షసులతో రాముడి మీదకు దండెత్తారు మూడు గడియల్లో వాళ్ళందరినీ యమపురికి పంపించాడు శ్రీరాముడు ఆ వార్త అకంపనుడి నుండి వేగంగా లంకకు చేరింది అకంపనుడు రావణాసురుడి గూఢాచారులో ఒకడు ఈ విషయాన్ని సహించుకోలేని రావణుడు శ్రీరాముణ్ణి హతమారుస్తానని ఆవేశపడ్డాడు అకంపనుడు అసహాయ శూరుడైన శ్రీరాముని వధించడం దేవాసురులకు కూడా సాధ్యం కాదని తేల్చేశాడు కానీ అందుకు తగిన ఒక ఉపాయాన్ని చెప్పాడు శ్రీరాముడి భార్య సీత అందాల రాసి శ్రీరాముడికి ప్రాణం ఎలాగైనా ఆమెను అపహరిస్తే చాలు ఆ ఎడపాటును తట్టుకోలేక రాముడు జీవితాన్ని చాలిస్తాడు అని ఇది రావణునికి ఎంతగానో నచ్చింది మరునాడు ఉదయమే రథం మీద ఆకాశంలో ప్రయాణిస్తూ మారీచుడు ఆశ్రమానికి చేరుకున్నాడు సీతాపహరణ విషయం తెలిపాడు ఈ పనిలో తనకు సహాయపడమన్నాడు మారీచుడు మండిపడ్డాడు ఓ రాక్షసేంద్ర ఈ ఆలోచన నీకెవరు చెప్పారు నిజంగా అతడు నీకు మిత్రుడి రూపంలో ఉన్న శత్రువు శ్రీరాముడు సింహం వంటివాడు సింహం దగ్గరికి వెళ్ళడం ఎంత ప్రమాదం పైగా ఇతరులకు హాని చేయాలనే ఆలోచన లేకుండా ప్రశాంతంగా ఉన్న రాముణ్ణి కవ్వించడం కొరివితో తలగొక్కోవడమే అవుతుంది శాంతించి ఈ ఆలోచన విరమించి సుఖించమని సదుపదేశం చేయడం జరిగింది రావణుడి ఆవేశం తిరుగు ముఖం పట్టింది రావణుడు లంకకు తిరుగు ముఖం పట్టాడు ఖర దూషణ త్రిశరులు పద్నాలుగు వేల మంది రాక్షస వీరులు రాముడి ధాటికి నిలవలేక యముడి ఇంటికి పోవడాన్ని భరించలేకపోయింది శూర్పణఖ లంకకు పరుగుదీసింది మంత్రులతో కొలువుదీరిన రావణుని సభలోకి వెళ్ళింది విశ్ వికృత రూపంలో వచ్చిన చెల్లెలి దినీనావస్థను చూచి కూడా చలించలేదు రావణుడు శూర్పణఖ ఆవేశం కట్టలు తెంచుకుంది రావణుడి మూర్ఖత్వాన్ని తిట్టిపోసింది శ్రీరాముడి వల్ల లంకకు ముప్పు వాటిల్లా గలదని హెచ్చరించింది సౌందర్యవతైన సీతకు తగిన భర్తవు నీవేనని రావణుడిలో కొత్త ఆశలను రేకెత్తించింది ఒకవైపు మారీచుడి మాటలు మరొక వైపు శూర్పణఖ పలుకులు లంకేషుని మనసును కుదిపేస్తున్నాయి అయోమయంలో పడ్డాడు సీతాపహరణంలోని మంచి చెడులను ఆలోచించాడు శ్రీరాముని బలంతో తన బలాన్ని పోల్చుకున్నాడు చివరకు సీతను అపహరించడానికి నిశ్చయించుకున్నాడు రావణుడు మళ్ళీ మారీచుని వద్దకు వెళ్ళాడు సీతాపహరణకు లేడిగా మారి సహకరించమన్నాడు ఆ ఆలోచనను విరమించుకోమని లంకేషునికి పరిపరి విధాల నచ్చజెప్ప మారీచుడు విశ్వామిత్రుని యాగ సంరక్షణ సందర్భంలో రామబాణం రుచి ఏమిటో తాను తెలుసుకున్నానన్నాడు మారీచుడి మాటలను పెడచమిన పెట్టాడు రావణుడు మూర్ఖులకు ఇత బోధలు చెవికెక్కవు నేను చెప్పినట్లు చేయకుంటే నా చేతిలో నీకు చావు తప్పదని హెచ్చరించాడు రావణుడు ఆశ్రమానికి వెళ్తే శ్రీరాముడు చంపుతాడు వెళ్లకుంటే రావణుడు చంపుతాడు ముందు నుయ్యి వెనుక గొయ్యిలా ఉంది మారీచుని పరిస్థితి చివరకొక నిశ్చయానికి వచ్చాడు రావణునితో నీ చేతిలో చావడం కన్నా శ్రీరాముడి చేతిలో చావడమేనాయం నా జన్మ తరిస్తుందని తేల్చి చెప్పాడు మారీచుడు లేడిగా మారి శ్రీరాముని ఆశ్రమ ప్రాంతంలో తిరుగుతున్నాడు పూలు కోయడానికి వచ్చిన సీతాదేవి ఆ జింకను చూసి ఆశ్చర్యపడింది రామలక్ష్మణులను పిలిచింది వారు ఆ మృగాన్ని చూశారు లక్ష్మణుడు అది మాయా మృగమేనని నిస్సంశయంగా పలికాడు మారీచుడే ఈ రూపంలో వచ్చి ఉంటాడన్నాడు వేటకు వచ్చే రాజులను మాయా మృగ రూపంలో చంపడం మారీచుడికి కొత్త కొత్తదేమీ కాదన్నాడు ఇలాంటి లేడీ ప్రపంచంలో ఉండదని అనుమానాన్ని వెలిబు వెలిబుచ్చాడు సీత మాత్రం పట్టు వదలలేదు తనకు అదెంతో నచ్చిందని తీసుకురావాలని కోరింది తెస్తే ఆశ్రమంలో క్రీడ మృగంగా ఉంటుందని అయోధ్య చేరాక అంతఃపురానికి అలంకారం అవుతుందని ఆశించింది సీత ఇష్టాన్ని తోసివేయలేక ఆ మాయలేడిని చంపి అయినా సరే తేవడానికి సంసిద్ధుడయ్యాడు శ్రీరాముడు సీతాదేవి రక్షణ విషయంలో జటాయువు సహాయంతో అప్రమత్తంగా ఉండమని లక్ష్మణుణ్ణి ఆదేశించాడు మాయలేడిని పట్టుకోవడానికి బయలుదేరాడు మృగాన్ని ప్రాణంతో పట్టుకోవాలని శతవిధాల ప్రయత్నించాడు శ్రీరాముడు అందినట్టే అంది అందకుండా పరుగుదీస్తున్నదా మృగం ఇక లాభం లేదనుకొని బాణాన్ని సంధించాడు ప్రయోగించాడు శ్రీరాముడు బాణపు దెబ్బకు తాటి చెట్టంత ఎత్తు ఎగిరి భయంకరంగా అరుస్తూ పడిపోయాడు మారీచుడు స్వరూపంతో రాముని కంఠధ్వని అనుకరిస్తూ అయ్యో సీత అయ్యో లక్ష్మణ అని బిగ్గరగా అరుస్తూ ప్రాణాలు విడిచాడు ఈ మాటలకు సీత లక్ష్మణులు ఎంత కలవరపడతారోనని భయపడ్డాడు శ్రీరాముడు మారీచుని కంఠధ్వనిని రామునిదిగా భావించి సీత ఆందోళన చెందింది శ్రీరాముడు ఏదో ఆపదలో చిక్కుకున్నాడని తలచింది ఆదుకోవడానికి వెంటనే వెళ్ళమని లక్ష్మణుణ్ణి పురమాయించింది లక్ష్మణుడు చలించలేదు ఇది శ్రీరాముని స్వరం కాదన్నాడు మారీచుడి మాయాజాలమన్నాడు అమ్మా నీ రక్షణ భారం శ్రీరాముడు నాకప్పగించాడు నిన్ను ఇలా ఒంటరిగా వదిలి వెళ్ళలేనని స్పష్టం చేశాడు సీత ఆవేశం రెండింతలైంది మనసులో ఏదో దుష్టాలోచనతో ఇలా ప్రవర్తిస్తున్నావని నిష్ఠురోక్తులాడింది చేసేది లేక లక్ష్మణుడు బయలుదేరడానికి సంసిద్ధుడయ్యాడు అమ్మ నీకు భద్రమగుగాక వనదేవతలు నిన్ను రక్తి రక్షితురుగాక నాకు అవ అపశకునాలు తోస్తున్నాయి మళ్ళీ నువ్వు మా అన్నతో కలిసి ఉండగా చూసే భాగ్యం కలుగుతుందో కలగదో అని వాపోయాడు సీత మౌనంగా ఉన్నది అక్కడి నుంచి వెళ్ళడానికి ఏమాత్రం మనస్కరించకున్నా సీతకు నమస్కరించి శ్రీరాముడు వెళ్ళిన దిశగా నడిచాడు లక్ష్మణుడు లక్ష్మణుడు వెళ్ళడాన్ని గమనించాడు రావణుడు అదే అదనంగా సన్యాసి వేషంలో సీత సమక్షానికి వచ్చాడు యతి రూపంలో వచ్చిన రావణుణ్ణి ఆసనం మీద కూర్చుండబెట్టి సముచితంగా అతిథి మర్యాదలు చేసింది సీత మధ్య మధ్యలో రామలక్ష్మణుల కోసం వాకిలి వైపు చూస్తున్న సీతకు నిరాశ మిగులుతున్నది రావణుడు సీతను గురించిన వివరాలు అడిగాడు తెలిపింది సన్యాసి వివరాలను కోరింది తాను రాక్షస రాజు లంకేశ్వరుడునని ప్రకటించుకున్నాడు తనను పతిగా స్వీకరించమని అడిగాడు అలా చేస్తే అంతులేని భోగ భాగ్యాలతో విలసిల్లుతావని ఆశ చూపాడు ఆ మాటలకు సీత మండిపడింది రావణుడిని తృణీకరించి మాట్లాడింది శ్రీరాముడి పరాక్రమాన్ని ప్రస్తావించింది నన్ను అపహరించి నీ చావును నీవే కొని తెచ్చుకోకు అని హెచ్చరించింది రావణుడి కర్ణులు నిప్పులు జరుగుతున్నాయి సన్యాసి వేషాన్ని వదిలి పదితలతో భయంకరమైన నిజ స్వరూపంతో సీత ఎదుట నిలబడ్డాడు బలవంతంగా సీతను తన రథంలో లంకకు తీసుకు వెళుతున్నాడు సీత రామా రామా అంటూ ఆర్తనాదాలను చేస్తున్నది ఆమె ఆవేదన అరణ్య రోదనైంది అప్పుడప్పుడే నిద్రకు ఉపక్ర ఉపక్రమిస్తున్న జటాయువుకు సీతాదేవి ఆర్తనాదాలు వినబడ్డాయి చూసే సరికల్లా సీతను అపహరించుకుపోతున్న రావణుడు కంటబడ్డాడు జటాయువు రావణుణ్ణి ఎదిరించాడు ఇద్దరి మధ్య పోరు హోరాహోరిగా సాగింది చివరకు రావణుడు ఖడ్గంతో జటాయువు రెక్కలను కాళ్లను నరికివేశాడు నేలపై కూలాడు జటాయువు రక్తంతో తడిసి ముద్దయిన అతన్ని చూసి ఆత్మబంధువును పోగొట్టుకున్నట్లు సీత ఆక్రందించింది రావణుడు సీతాదేవిని తీసుకొని ఆకాశ మార్గం పట్టాడు దీను రాలైన సీత హీనుడైన రావణుడిని పరిపరి విధాల దూషించింది ఇంతలో ఒక పర్వత శిఖరం మీద ఐదుగురు వానరు ముఖ్యులను సీత చూసింది ఉత్తరీయపు కొంగులో తన ఆభరణాలను కొన్నింటిని మూటగట్టి వారి మధ్య పడేటట్లు వదిలింది ఒకవేళ అటువైపుగా శ్రీరాముడు వస్తే తనను గురించి వానరులు అతనికి తెలియజేస్తారనే చిన్న ఆశ రావణుడు సీతతో లంకకు చేరాడు తన అంతఃపురంలో సీత నుంచాడు తన వైభవమంతా చూపించాడు దాన్ని తృణప్రాయంగా భావించింది సీత కనికరించమని కాళ్లపై పడ్డాడు నిరాకరించింది ఆ మహాసాధ్వి భరించలేకపోయాడు దశకంఠుడు ఆవేశంతో మైథిలి నీకు పన్నెండు నెలలు గడువిస్తున్నాను ఈ లోపన నువ్వు దారికి రాకపోతే మరునాడే ప్రాతకాల భోజనానికి వంటవాళ్లు నిన్ను సిద్ధం చేస్తారని బెదిరించాడు అక్కడి రాక్షసులతో ఈమెను అశోకవనానికి తీసుకుపోండి వనం మధ్య ఒక రహస్య ప్రదేశంలో ఉంచి చుట్టూ కాపలాగా ఉండండి ఎలాగో ఒకలాగా ఈమెను ఒప్పించండి అని ఆజ్ఞాపించి రుసరుసలాడుతూ వెళ్ళాడు రావణాసురుడు ఆడపిల్లల మధ్య జింకలాగా రాక్షస స్త్రీల మధ్య సీత బిక్కు బిక్కుమంటూ కాలాన్ని గడుపుతున్నది మారీచుణ్ణి వధించి శ్రీరాముడు వెనుదిరిగాడు లక్ష్మణుడు ఎదురయ్యేసరికి నిశ్చేష్టుడయ్యాడు సీతను ఒంటరిగా వదిలి ఎందుకు వచ్చావని నిలదీశాడు జరిగిన విషయాలు పూసగుచ్చినట్లు చెప్పాడు లక్ష్మణుడు ఇద్దరు ఆశ్రమానికి చేరుకున్నారు సీతాదేవి జాడ కనిపించలేదు వనమంతా వెతిగారు సీతా జాడ కనిపించలేదు సీతా జాడ చెప్పుమని ప్రకృతిని ప్రార్థించాడు శ్రీరాముడు ఆమె ఎడబాటును తట్టుకోలేక కన్నీరు మున్నీరుగా విలపించాడు ఆవేదన ఆవేశంగా మారింది లోకాలను ధ్వంసం చేయడానికి శ్రీరాముడు సిద్ధపడ్డాడు లక్ష్మణుడు ఓదార్పు వాక్యాలతో అన్నను శాంతపరిచాడు అరణ్యములో సీతను వెదుకుతూ వెళుతున్న రామలక్ష్మణులకు జటాయువు కనిపించాడు రక్తంతో తడిసిన అతడిని గుర్తించలేదు శ్రీరాముడు మీదు మిక్కిలి అతడు గద్ద రూపంలో ఉన్న రాక్షసుడని సీతను అతడే భక్షించి ఉంటాడని భ్రమపడ్డాడు బాణంతో చంపడానికి పూనుకున్నాడు ఇంతలో జటాయువు జరిగిన విషయం చెప్పాడు రావణుడు సీతను అపహరించాడని ఎదిరించిన తనఖీ గతి పట్టి పట్టించాడని వివరించాడు అపహరణకు గురైన సీత అవసాన దశలో ఉన్న ఆత్మీయుడు రాముడి దుఃఖం రెండింతలైంది తన తండ్రికి ఆత్మీయుడైన జటాయువు పట్ల పితృభక్తిని ప్రదర్శిస్తూ అతని శరీరాన్ని నిమిరాడు జటాయువు కన్ను మూశాడు శ్రీరాముడు జటాయువుకు దహన సంస్కారాలు చేశాడు అతనికి ఉత్తమ గతులు కలగాలని గోదావరిలో జలతర్పణాలు చేశాడు రామలక్ష్మణులు దండకారణ్యం నుంచి క్రౌంచారణ్యానికి చేరుకున్నారు అక్కడి వనంలో భయంకరుడైన ఒక రాక్షసుని చూశారు అతని తల మెడ కనబడలేదు కడుపు భాగంలో ముఖముంది రొమ్ము మీద ఒకే ఒక కన్ను ఉంది యోజనం పొడు వ్యాపించిన చేతులు ఆ చేతులతో పక్షులను మృగాలను పట్టి తింటాడు అతని పేరు కబంధుడు తన సమీపంలోకి వచ్చిన రామలక్ష్మణులను అమాంతంగా రెండు చేతులతో పట్టుకున్నాడు అతని చేతుల్లో చిక్కితే తప్పించుకోవడం ఎవరి తరము కాదు అందుకే కబంధ హస్తాలు అన్న జాతీయం పుట్టుకు వచ్చింది కబంధుడు రామలక్ష్మణులను భక్షించడానికి నోరు తెరిచాడు అన్నదములిద్దరూ తమ ఖడ్గాలతో అనాయాసంగా వాడి భుజాలను నరికివేశారు కబంధుడు కుప్పకూలాడు రామలక్ష్మణుల గురించి తెలుసుకున్నాడు తన గురించి చెప్పుకున్నాడు శాప కారణంగా తనకి వికృత రూపం ప్రాప్తించిందన్నాడు శ్రీరాముడు కబంధునితో మాకు రావణుని పేరు మాత్రమే తెలిసింది అతని రూపం ఉండే చోటు శక్తి సామర్థ్యాలు తెలియవు వాటిని చెప్పవలసిందని అడిగాడు సమాధానంగా కబంధుడు శ్రీరామ నాకు ఇప్పుడు దివ్య జ్ఞానం లేదు నా శరీరాన్ని దహిస్తే నా నిజరూపం వస్తుంది అప్పుడు చెప్పగలనన్నాడు కబంధుడి శరీరానికి అగ్ని సంస్కారం చేశారు రామలక్ష్మణులు ఆ జ్వాలల నుంచి దివ్య దేహంతో బయటికి వచ్చాడు కబంధుడు సీతాదేవి దొరికే ఉపాయాన్ని శ్రీరాముడికి చెప్పాడు ఇందుకు సుగ్రీవుడి మైత్రి బాగా తోడ్పడుతుందన్నాడు వాలి సుగ్రీవుల కథను వివరించాడు సుగ్రీవుడిని చేరే దారిని చెప్పాడు శ్రీరాముడి అనుమతితో కబంధుడు స్వర్గానికి వెళ్ళాడు కబంధుడు సూచించిన మార్గంలో ప్రయాణిస్తూ పంపా సరస్సున్న ప్రాంతానికి చేరారు రామలక్ష్మణులు ఆ తీరంలో ఉన్న శబరి ఆశ్రమానికి వెళ్ళారు శబరి తపశక్తి సంపన్నురాలు జ్ఞాన వయో వృద్ధురాలు శ్రీరామ దర్శనంతో ఆమె తనువు పులకరించింది పంపా తీరంలో దొరికే పండ్లను స్వామికి సమర్పించింది తన జన్మ ధన్యమైనట్లు భావించింది శ్రీరాముడి అనుమతిని పొంది తన దేహాన్ని అగ్నికి ఆహుతి చేసి అగ్ని కాంతితో ఊర్ధ్వ లోకాలకు వెళ్ళింది అక్కడి నుంచి ఋష్యముఖ పర్వతానికి ప్రయాణమయ్యారు రామలక్ష్మణులు దారిలో పంప సరోవరాన్ని దర్శించారు మరి ఇక్కడితో అరణ్య పర్వం అనేటువంటిది సమాప్తమైంది ధన్యవాదాలు